రెండు హెల్మెట్లు పెట్టుకొని హడావుడిగా వెళ్తున్నాం అనమాట. ఫ్లాగ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఒక వెంచర్ ఉంది. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ ఒక పెట్రోల్ బంక్ ఉంది.
నాకైతే ఇదే మంచిది అనిపిస్తుంది. ఇదే మంచిది అనిపిస్తుంది.
కాలేజీ ఇక్కడికి ఇంతకుముందు ఒకసారి తెలుగు మీటింగ్ అప్పుడు వచ్చాను. ఈ సూర్య జూనియర్ కాలేజ్. ఇప్పుడు మనం మద్రాలపాడు వెళ్తున్నాము. Madralapadu right side petrol pump ఉంది. నువ్వే చెప్పు, ఏం కాదు.
రైట్ సైడ్ ఉన్న పెట్ ఒకటి తీసుకొని తినాలనిపిస్తుంది.
ఇక్కడ జాంకాయలు అమ్ముతున్నారు.
తినాలనిపిస్తుంది. ఇక్కడ కూడా జామకాయలు, అక్కడ ఏం అమ్ముతున్నారు జామకాయలు. ఇక్కడ కొన్ని
ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్తే వస్తుంది.
కోకోనట్ వాటర్, సోడా.
హలో గైస్, మనం ఇప్పుడు బాపట్ల వెళ్తున్నాము. ఇక్కడ చీరాల, మచిలీపట్నం, దిగమర్రు ఈ రోడ్డు దగ్గర ఉన్నాము. ఇది త్రోవగుంట హైవే. ఇది ఈ హైవే దగ్గర నుంచి మేము వెళ్తున్నాము. ఆ పైన బోర్డు చూపిరా. ఇది Machilipatnam one sixty, Chirala fifty two, Digamarru two fifty one. అది దిగమర్రు అనేది ఎక్కడ ఉందో తెలియదు. మేమైతే ఇప్పుడు బాపట్ల వెళ్తున్నాము. మేము ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. టైం వచ్చి టైం వచ్చేసి టెన్ అయిందనమాట. మేమిద్దరము, నేను మా చిన్నోడు ఇద్దరము బైక్ మీద ఇంకా వెళ్తున్నాము. ఇద్దరం రెండు హెల్మెట్లు పెట్టుకొని హడావుడిగా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒక వెంచర్ ఉంది చూడొచ్చు మీరు లెఫ్ట్ సైడ్. ఇక్కడ ఫ్లాగ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఒక వెంచర్ ఉంది, ఇటు సైడ్ ఒక వెంచర్ ఉంది. ఇక్కడ
కోటి అనుకుంటా.
ఇక్కడ ఈ వెంచర్ చూడండి, జిఎస్ఆర్ వెంచర్. నా పేరు కూడా జిఎస్ఆర్ఏ.
జిఎస్ఆర్ ఎందుకు GSR?
GSR plots for sale అని ఉందన్నమాట. ఇక్కడ అంతా వెంచర్ వేసింది. ఫోన్ జాగ్రత్తరా చిన్నోడా.
పట్టుకొని ఉంటాను. ఏం నాకు
ఇక్కడ ఎవరో ఒక అతను రోడ్డు మీద ఉన్నాడు, రోడ్డు మీద చేస్తున్నాడు. అక్కడ కూడా పైన కూడా అక్కడ కూడా ఒక వెంచర్ ఉంది. అటు సైడ్ పైన అక్కడ కూడా వెంచర్ ఉంది అనమాట. ఫోన్ అయితే గాలి బాగా వస్తుంది. మరి ఎలా ఉందో ఫోను.
నువ్వు వెనక్కి కూర్చొని తీస్తావా?
ఎందుకు?
నాకు కుదరట్లా, నీ హెల్మెట్ నీ తలకు తగులుతుంది. ఇలా ఉంటే బాగుంది కానీ మామూలుగా ఉంటే తగులుతుంది హెల్మెట్. ఎంతసేపు అని ఉంటావు?
వెనక కూర్చొని ఎట్లా తీయాలి నేను?
కుదరదంటావా? సరేలే. ఇక్కడ డివైడర్ వచ్చింది, రెండు రోడ్లు వచ్చినాయి. మనకి రైట్ సైడ్ వెళ్తే త్రోవగుంట వస్తుంది, ఇటు ఇటు వెళ్తే త్రోవగుంట వస్తుంది. ఇది త్రోవగుంట హైవే అనుకోవచ్చు. ఇంక ఇది త్రోవగుంట. ఇక్కడ నుంచి మనం కట్ చేస్తే త్రోవగుంట వస్తుంది. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ ఒక పెట్రోల్ బంక్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఒక పెట్రోల్ బంక్ ఉంది.
పెట్రోల్
సైడ్ వచ్చిన వాళ్ళు ఇది గమనించండి, పెట్రోల్ పంపు. ఇక్కడ టొబాకో టొబాకో ఉంది.
నేను షేక్ అవుతున్నా.
మొత్తం సిమెంట్ రోడ్డు.
ఆ?
ఈ సిమెంట్ రోడ్డు మనకి మచిలీపట్నం దాకా సిమెంట్ రోడ్డే మొత్తం మొత్తం సిమెంట్ రోడ్డే.
ఉమ్.
అది తార్ రోడ్డు మంచిదా సిమెంట్ రోడ్డు మంచిదా మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
నాకైతే ఇదే మంచిది అనిపిస్తుంది. ఇదే మంచిది అనిపిస్తుంది.
ఇదే మంచిదా?
ఆ.
కానీ టైర్లు టక్క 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 అంటా ఉంటాయి. మరి ఏది మంచిదో తెలియదు.
మనకెప్పుడు ముందు చేకూరుపాడు వస్తుంది. చేకూరుపాడు బాపట్ల అనే బోర్డు కూడా ఉంది, చూడొచ్చు మీరు. బాపట్ల ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మీకు చేకూరుపాడు అనే ఊరు కనిపిస్తుంది. ఇది నెప్పలి సుబ్బరాయుడు ఎత్తిపోతల పథకం, ఇది చేకూరుపాడు అన్నమాట. చేకూరుపాడు అటు లోపలికి వెళ్తే చేకూరుపాడు వస్తుంది. వస్తుందా? కాకపోతే ఆ చెప్పు సేపు వచ్చిందో లేదో మరి, దాంట్లో స్పేస్ లేకపోతే చూస్తూ ఉండు అప్పుడప్పుడు.
ఆ,
ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ శ్రీజీ కాలేజ్, ఇది శ్రీజీ కాలేజీ. ఇక్కడికి ఇంతకుముందు ఒకసారి షూటింగ్ అప్పుడు వచ్చాను, సినిమా షూటింగ్ అప్పుడు వచ్చాను అనమాట. శ్రీ సూర్య విద్యానికేతన్, శ్రీ శ్రీ శ్రీజీ కాలేజ్ అని ఉండేది, శ్రీ శ్రీ సూర్య జూనియర్ కాలేజ్. ఇప్పుడు మనం మద్రాలపాడు వెళ్తున్నాము. మద్రాలపాడు
Petrol bunk, petrol bunk, petrol bunk.
ఇది Right side petrol pump ఉంది. నువ్వే చెప్పు, ఏం కాదు.
రైట్ సైడ్ ఉన్న పెట్రోల్ బంక్ ఉంటుంది. బయట వెళ్తున్నాము. ఎవడైతే ముందైతే ఆటో ఉంది, దానిలో అయితే ఒకటి తీసుకొని తినాలనిపిస్తుంది.
ఇక్కడ జామకాయలు అమ్ముతున్నారు.
ఈ జామకాయలు ఇలా తీసుకొని తినాలనిపిస్తుంది. ఇక్కడ కూడా జామకాయలు, అక్కడ ఏమమ్ముతున్నారు జామకాయలు ఇక్కడ కూడా. ఇంకైతే స్ట్రైట్ రోడ్డు. ఇక్కడ ఎవడో జామకాయలు ఏమన్నా మొత్తం జామకాయలు అమ్ముతున్నారు.
ఇక్కడ జామ తోటలు ఉన్నట్టున్నాయి, అందుకని ఇక్కడ పెట్టి అమ్ముతున్నారు. జామ తోటలు ఉంటాయి కదా, జామ తోటలు ఉంటాయి.
అక్కడైతే చిన్న కొట్టు ఉంది.
బాగుంది కదా.
ఆ?
ఇప్పుడైతే ఇంకా స్ట్రైట్ ఇక్కడ కొన్ని
ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్తే ఊరు వస్తుంది.
కోకోనట్ వాటర్ సోడా షాప్ ఉంది. మేము ఒంగోలులో అయితే తినేసి వచ్చాము. అదే బయట ఒంగోలులో తినేసి వస్తాము. పొద్దున నైన్కి తిన్నాము, టెన్ కల్లా.
ఈ చెట్లు చూడు, చెట్లు తాటి చెట్లు చూడు,
తాటి చెట్టులు
తాటి చెట్లు భలే ఉన్నాయి కదా. తాటి చెట్లు అయ్యానా? తాటి చెట్లు
అది కోకోనట్ అనుకుంటా.
మొత్తం తాటి చెట్లు బాగున్నాయి.
లైన్గా తమ్ముళ్ళు బాగున్నారు. తమ్ముళ్ళు
తమ్ముళ్ళ
అప్పుడు అన్నాం కదా.
మద్దిరాలపాడు, ఈ మద్దిరాలపాడు హైవే అన్నమాట. ఇది మద్దిరాలపాడు హైవే. ఇదిగోండి అక్కడ చూస్తే మనకి మద్దిరాలపాడు హైవే. అయితే స్ట్రైట్గా వెళ్తున్నాము. ఇక్కడ మనకి ఒక బ్రిడ్జ్ వస్తుంది, పెద్ద బ్రిడ్జ్ వస్తుంది ఇక్కడ. ఈ బ్రిడ్జి గుండ్లకమ్మ బ్రిడ్జ్ అనమాట.
అప్పుడు ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చాం కదా ఇప్పుడు అప్పుడు ఫోటోలు దిగాము.
ఎప్పుడు వచ్చాం? లేదు లేదు, ఇక్కడ ఇక్కడ కాదు. ఈ ఇంతకుముందు అయితే ఇక్కడ వర్షం పడింది అనుకో, టెన్ ఇయర్స్ బ్యాక్ వర్షం పడింది అనుకో, ఇక్కడ ఈ నీళ్ళన్నీ వచ్చేయి.
ఎక్కడికి?
సత్తా ఉండేది అనమాట. సత్తా అంటే చిన్నగా ఉండేది రోడ్డు. ఇప్పుడు నీళ్లు ఫుల్గా వచ్చేసాయి. అప్పుడు చీరాల ఒంగోలు బస్సులు ఆగిపోయాయి, వెళ్ళేవి కాదు. ఇదే ఇదేనమాట.
నేను పుట్టక ముందు,
తర్వాత ఇది కట్టారు. ఇది కట్టి కాడ ఒక టెన్ ఇయర్స్ అయినట్టుంది.
నేను పుట్టినప్పుడే కట్టారు.
మీ ఫ్రెండ్ వాళ్ళు ఊరు వచ్చారు. మీ ఫ్రెండ్ వాళ్ళు ఊరు,
ఏం పేరు?
ఫ్రెండ్ వాళ్ళు ఊరు చదలవాడి. ఇక్కడ మొత్తం ఫోటో వీడియోది. ఇక్కడ మనం ఇప్పుడు చదలవాడ వచ్చాము. చదలవాడ చూడండి ఎలా ఉందో. మొత్తం ఇక్కడ షాపులు కట్టారు. ఎన్ని షాపులు కానీ ఓపెన్ అయితే
మా ఫ్రెండ్ అయితే రవి హోమ్స్ లో ఉంటాడు. ఇదిగో ఇక్కడ ఉంది కదా, దీంట్లో
ఇక్కడ రవి వంశు
ఇక్కడ ఉంటాడు మా ఫ్రెండ్, దీని లోపల రవి హోమ్స్.
రవి హోమ్స్ ఇక్కడ ఇటు చూపిరా, ఇటుకాడ అంతా చూపి.
ఏడైతే పెట్రోల్ బంక్ అయితే ఉంది.
ఇక్కడ పెట్రోల్ పంప్ ఉంది. ఈ ఏరియా మొత్తం డెవలప్ అయింది. ఇక్కడ అన్ని షాపింగ్ కాంప్లెక్స్లు కట్టారు. పల్లెటూరులో కూడా ఇక్కడ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి ఏరియా మొత్తం బాగా డెవలప్ అయింది. ఇక్కడ చదలవాడ అనేది ఇప్పుడు ఒక చదలవాడలో మామూలుగా ఈ ఒంగోలు జాతి ఆవులు ఉంటాయి కదా, ఆ ఆవుల్ని పెంచుతారు. అది గవర్నమెంట్ ఫామ్ ఉందన్నమాట అక్కడ. అలాగే ఇది కూడా బాగా ఫేమస్ చదలవాడ. ఇప్పుడు చదలవాడలో నుంచి వెళ్తున్నాము.
ఇప్పుడు చాలా ఎండింగ్ అయిపోయింది చదలవాడ.
చదలవాడ అయిపోయింది.
అప్పుడే అయిపోయింది.
ఇక్కడ గుడి ఉంది చూడండి, గుడి గుడి అక్కడ గుడి వెనక.